మనతో కలిసి ఉండాలి అనుకునేవారు మనల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అదే వదిలించుకోవాలి అనుకునేవారు మనల్ని బాధ పెట్టి దూరం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. నీ మనసు ఎప్పుడు గాయపడుతుందో నీ మెదడు అప్పుడు ఆలోచించడం మొదలు పెడుతుంది. నీ విలువ నీ బ్యాంక్ అకౌంట్లోని లక్షలు చూసి కాదు, నీ హృదయంలో ఉన్న మంచిని చూసి పెరుగుతూ ఉంటుంది. నీపై గౌరవం నీ మెడలోని బంగారం చూసి కాదు, నీ వ్యక్తిత్వాన్ని బట్టి దక్కుతుంది. వ్యక్తిగతంగా ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే పక్కవారికి సహాయం చేసేందుకు సమయం కేటాయించిన వారే నిజమైన శక్తివంతులు. గాయం గురించి కాదు, ఎలా కోలుకోవాలి ఆలోచించు. పడిపోవడం గురించి కాదు, ఎలా నిలబడాలి అనే దాని గురించి ఆలోచించు. ఒడ్డుకు చేరిన వారి మాటలు ఒకలా ఉంటాయి, ఈదేవాడి ఆలోచనలు ఒకలా ఉంటాయి. ఒకరిది అనుభవం, మరొకరిది పోరాటం. ఈత వస్తేనే నీళ్లలో బ్రతుకుతావు, లేదంటే చచ్చిపోతావు అనేది పచ్చి నిజం. ఈ సమాజం మధ్య బ్రతకాలి అంటే ఇంకా చాలా దూరం, చాలా విద్యలు తెలిసి ఉండాలి.